మంగళసూత్రం ఎక్కడ పుట్టింది? దాని ప్రాముఖ్యత ఎలా పెరిగింది? భారతదేశంలో మంగళసూత్రానికి సంబంధించి అనేక నమ్మకాలు ఉన్నాయి. వివాహిత మహిళల సౌభాగ్యానికి చిహ్నంగా మంగళసూత్రాన్ని భావిస్తారు. అలాగే భార్యాభర్తల మధ్య ప్రేమకు చిహ్నంగా భావిస్తారు. వివాహ వ్యవస్థలో ఎంతో ప్రాముఖ్యం ఉన్న మంగళసూత్రం ఉత్తర భారతదేశంలో బాగా ప్రాచుర్యం పొందినప్పటికీ దాని మూలాలు దక్షిణ భారతదేశంతో ముడిపడి ఉన్నాయని చరిత్ర చెబుతుంది. మాంగళ్యం మణసూత్రాన్ని రెండు పదాలతో రూపొందించారు. మంగల్ అంటే పవిత్రం, సూత్ర అంటే దారం. సమాజంలో ఇది వివాహాన్ని ధృవీకరిస్తుంది. మంగళసూత్రం అర్థం, రూపం దాని ప్రారంభ దశలో ఈనాటిది కాదని చరిత్రకారులు పేర్కొన్నారు. అథర్వేదం ప్రకారం శుభప్రదంగా భావించే వధువును ఆభరణాలతో అలంకరించడం ఆచారం. తమిళ భాషలో రాసిన పురాతన సంగం సాహిత్యం ప్రకారం 300లో వరుడు వధువు మెడలో తీగను కట్టినప్పుడు దానిని తాళి లేదా మాంగల్యం అని పిలిచేవారట. మంగళసూత్రం ఎక్కడ నుండి వచ్చింది? ఇది దక్షిణ భారతదేశంలోని తమిళనాడు నుండి ఉద్భవించిందని అనేక నివేదికలలో పేర్కొన్నారు. క్రమంగా ఇది ఉత్తర భారతదేశంలో ప్రాచుర్యం పొందింది. వైవాహిక జీవితానికి చిహ్నంగా మారింది. తమిళ సాహిత్యంలో మంగళసూత్రాన్ని వివాహానికి చిహ్నంగా పరిగణించలేదు. ఇతిహాసం శిలప్పాధికారం కోవలన్ కన్నగి వివాహాన్ని వివరిస్తుంది. ఇది తాళి లేకుండా జరిగే సాధారణ వేడుక. సంస్కృత ఇతిహాసాలు కూడా రాకుమారుల కథలను చెబుతాయి. వారిలో ఎవరూ ఏ స్వయంవరంలోనూ తాళి కట్టలేదు. కాబట్టి తాళి అనేది తమిళుల లేదా హిందువుల ప్రాచీన సంస్కృతికి చిహ్నం కాదు. ఇది నల్ల మంగళసూత్రం రూపంలో లేదు. దారాలను పసుపు నీళ్లలో ముంచి పసుపు రంగులో ఉంచి వధువును గుర్తించేందుకు వరుడు దీనిని ఉపయోగించేవారట. ప్రస్తుతం ఇటువంటి సంప్రదాయం గోండు, ముండా తెగలలో ప్రబలంగా ఉంది. అయినప్పటికీ వారిలో వధువు ఆకులతో అలంకరించి ఉంటుంది. మంగళసూత్రంతో మాత్రమే వివాహం జరుగుతుందని తెలిపారు. ప్రాచీన భారతదేశంలో అలాంటి భావన లేదు. ఈ రోజు మనం వజ్రాలు, పెండెంట్లు, ఇతర సారూప్య వస్తువులతో తయారు చేస్తారు. ఆ కాలంలో పవిత్రమైన దారపు ఆలోచన ఉనికిలో ఉంది. వధువును ఆభరణాలతో అలంకరించే సంప్రదాయం కూడా ఉంది. ఏ మత గ్రంథంలోనూ మంగళసూత్రాన్ని వివాహ ఆభరణాలుగా పేర్కొనలేదని, మంగళసూత్రాన్ని ఒక పవిత్రమైన తంతుగా భావించేవారు. సాంప్రదాయకంగా నేటికీ శుభ సందర్భాలలో పసుపు లేదా కుంకుమలో ముంచిన దారాన్ని మెడ లేదా మణికట్టు వంటి శరీర నాడి బిందువులపై కట్టి ఉంచుతారు. కాలక్రమేణా కులాలు, వర్గాల మధ్య మంగళసూత్రం రూపం, కూర్పులో వ్యత్యాసం ఉంది. ఉదాహరణకు తమిళనాడు, కేరళలో మంగళసూత్రాన్ని థాలి అని పిలుస్తారు. ఇది తాటి చెట్టు లేదా తాటి చెట్లతో కూడిన ఒక జాతిని సూచిస్తుంది.
నేటికీ గోండు, సవరాలు, ముండా తెగలలో వరుడు వధువు మెడలో తాటి ఆకుతో దారాన్ని కడుతుంటారు. బంగారు, నలుపు పూసలకు ఉన్న సంబంధం కాలానుగుణంగా మంగళసూత్రం రూపం మారిపోయింది. సాధారణ పసుపు దారం నలుపు, బంగారు పూసలతో భర్తీ చేస్తారు. ఇందులోని నల్ల ముత్యాలు శివుని రూపమని, బంగారం పార్వతీదేవికి సంబంధించినదని నమ్ముతారు. మంగళసూత్రంలో నలుపు, బంగారు పూసలు ధరించడం వల్ల శివుడు, పార్వతి అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. వైవాహిక జీవితం మధురంగా, బలంగా ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. మంగళసూత్రంలో 9 పూసలు ఉంటాయని చెబుతారు. ఇవి durga అమ్మవారి 9 రూపాలను సూచిస్తాయి. ఈ 9 పూసలు భూమి, నీరు, గాలి, అగ్ని చిహ్నాలుగా పరిగణిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.